ఆదిలాబాద్ పట్టణంలోని గాంధీ చౌక్, అంబేద్కర్ చౌక్ మధ్యలో గల విత్తనాల షాపులను జిల్లా ఎస్పీ గౌష్ ఆలం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా యజమానులతో విత్తనాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు ఒకే రకం విత్తనాలను కోరుకోవడం వల్ల డిమాండ్ పెరిగిపోయిందని తెలిపారు. దానివల్లనే షాపుల వద్ద క్యూ లైన్లను ఏర్పాటు చేయడంలో పోలీసుల బందోబస్తును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అన్ని షాపుల వద్ద సరైన క్రమబద్ధీకరణతో కూడిన వరుస క్రమాలను ఏర్పాటు చేయాలని సిబ్బందికి సూచించారు. ప్రశాంతంగా రైతులు సంయమనం పాటిస్తూ వరుస క్రమాలలో విత్తనాలను షాపుల వద్ద నుండి తీసుకోవాలని, పోలీసులు తమ క్షేమం కోసమే విధులను నిర్వర్తిస్తూ ఉంటారనే విషయాన్ని గమనించాలని సూచించారు. అలాగే జిల్లా వ్యాప్తంగా నకిలీ విత్తనాలు అడ్డుకట్టకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నట్లు, ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం ఆదిలాబాద్ పట్టణంలో భారీ ఎత్తున దాదాపు 19 లక్షల విలువ చేసే 500 కిలోల నకిలీ విత్తనాలను పట్టుకున్నట్లు తెలియజేశారు.
ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పుడు next agriculture season, cotton season start అవుతుంది కాబట్టి రైతులు అందరూ కాటన్ సీడ్ కోసం they are coming to market. ఇక్కడ ఫార్మర్స్ కమ్యూనిటీలో స్పెషల్గా కాటన్ సీడ్లో రాశి 2 RCH 659 seeds the ఎక్కువ డిమాండ్ ఉంది. General perception is that seed is good, కానీ anyways all company seeds are good, but it's farmers choice. So seed stocks నిన్న వచ్చింది, ఈరోజు కూడా వచ్చింది. కానీ డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి సీడ్ షాప్లో క్యూ లైన్ మేము మెయింటైన్ చేస్తున్నాము. పోలీస్ తరఫు నుంచి కూడా ప్రతి షాప్ దగ్గర పోలీస్ బందోబస్తు ఉంది. And we are ensuring that all farmers get their seeds properly without any problem. నిన్న కూడా ఏం ప్రాబ్లం జరగదు, but unnecessary some fake news was circulated that lathi charge has been done by police on farmers. It's totally fake news. అది అబద్ధం ఇది. So it is requested not to circulate. మన పోలీస్ సిబ్బంది కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇంత ఎండాకాలంలో. I know it's very hard for farmers also to stand in line, కానీ సిమిలర్గా పోలీస్ వాళ్ళు కూడా చాలా కష్ట.